హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో ఒక రెండు కొత్త రకం వెజిటబుల్స్ని మా తోటలో పండించినవి మీకు ఈరోజు చూపిస్తానండి. ఇవి అమెరికాలో బాగా ఎక్కువగా దొరుకుతాయి, కానీ మన ఇండియాలో కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. మరి ఆ వెజిటబుల్స్ని హార్వెస్ట్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. ముందైతే ఈ స్ట్రాబెర్రీస్ని కొన్ని హార్వెస్ట్ చేద్దామండి. స్ట్రాబెర్రీస్ పెట్టినప్పటి నుంచి ఎక్కువగా పక్షులే తినేస్తున్నాయి. ఈసారి ఎందుకో మా కోసమని కొన్ని ఉంచాయి అనుకుంటా, కొన్ని హార్వెస్ట్ చేసుకున్నాను. పిల్లల కోసమే ఈ స్ట్రాబెర్రీస్ అయితే నేను పెడతానండి. జనరల్గా పిల్లలకి స్ట్రాబెర్రీస్ అంటే చాలా ఇష్టం కదా, మనకు కూడా చాలా మందికి ఇష్టం. నేను ఈ ప్లాంట్స్ నర్సరీలోనే తీసుకున్నాను, సీడ్స్తో ఏం గ్రో చేయలేదని డైరెక్ట్గా ఆ ప్లాంట్స్ పెట్టాను, బాగానే వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ బాగా కొంచెం చల్లబడుతుంది కదా, ఈ టైంలో ఎక్కువగా ఇంకా ఫ్లవరింగ్ వస్తుంది. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా బాగా ఎక్కువ ఫ్రూట్స్ వస్తాయి. యాక్చువల్గా ఈ వీడియో నేను షూట్ చేసి వన్ అండ్ హాఫ్ మంత్ పైన అయిపోతుందండి. మేము ఫస్ట్ ఫస్ట్ ఏమేమి హార్వెస్ట్ చేసుకున్నాము, ఏ రకంగా ఏ మంత్కి ఏ హార్వెస్ట్లు ఎలా సరిపోయాయి అనేది ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను. గార్డెన్లో ఫస్ట్ ఫస్ట్ మేము అన్ని ప్లాంట్స్ పెట్టేసామండి. లైక్ టమాటోస్, వంకాయలు, చిల్లీస్, జుక్నీలు, అన్ని స్ట్రాబెర్రీస్, అన్ని వెజిటబుల్స్ పెట్టేసాము, సొరకాయలు, బీరకాయలు ఇవన్నీ. కాకపోతే మాకు మంత్ వైజ్ ఈ మంత్ ఇది స్టార్ట్ అయిందంటే నెక్స్ట్ మంత్ ఇంకోటి స్టార్ట్ అవుతుంది. టెంపరేచర్స్ వైజ్ అన్నీ ఒకేసారి స్టార్ట్ అవ్వవు కాబట్టి సో మంత్ వైజ్ మాకు సరిపడా హార్వెస్ట్లు అయితే కరెక్ట్గా వచ్చాయండి. సో ఇలా కొన్ని టమాటోస్ స్టార్ట్ అవుతున్న టైంలో కొన్ని కాయలు కట్ చేసుకున్నాను. కాయలతో కూడా రెసిపీస్ చాలా బాగుంటాయి కదా, సో కొన్ని టమాటో కాయలు కట్ చేసుకున్నాను. అండ్ ఇంకా ఇలా చిల్లీస్ చాలా వరకు హార్వెస్ట్ చేసుకున్నామండి. చిల్లీస్ అయితే స్టార్టింగ్లో టెంపరేచర్స్ తక్కువ ఉంటాయి కదా, చాలా ఎక్కువ వచ్చేసేవి, చాలా బాగా వచ్చేవి. ఇప్పుడు మళ్ళీ టెంపరేచర్స్ మాకు అక్టోబర్కి వెళ్తున్నాం కాబట్టి టెంపరేచర్స్ డౌన్ అవుతున్నాయి కదా, ఇప్పుడు కూడా చాలా ఎక్కువ వస్తాయండి చిల్లీస్ మాకు. సో ఆ రోజుకి సరిపడా కొన్ని టమాటోస్, చాలా వరకు చిల్లీస్ హార్వెస్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను ఇలా క్యాబేజ్, కాలీఫ్లవర్, బ్రాకోలీ ఇవన్నీ పెట్టానండి. కాలీఫ్లవర్, క్యాబేజ్ అయితే మనకి వింటర్ పంటలు అని కూడా చెప్పచ్చు, నవంబర్ వరకు కూడా వస్తాయి. బ్రాకోలీ అయితే మనం హార్వెస్ట్ చేస్తూ ఉంటే అది సైడ్ బ్రాంచెస్ నుంచి వస్తూనే ఉంటుంది. ఆ తర్వాత ఇవి సమ్మర్ స్క్వాష్ అంటారండి, ఎల్లో జుక్ని, ఈ గ్రీన్ జుక్ని ఇవన్నీ కూడా మాకు when June మంత్లోనే స్టార్ట్ అయిపోయాయి, చాలా బాగా వచ్చాయి. వాటితో పాటు దోసకాయలు చాలా పెట్టాను కదా, అవి కూడా చాలా బాగా వస్తున్నాయి. సో ఈరోజు అయితే నేను కొన్ని జుక్నీలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇవే నేను ఇందాక మీకు చెప్పాను కదా కొత్త రకం వెజిటబుల్స్ అని. ఈ జుక్నీలు అయితే ఇక్కడ చాలా కామన్ వెజిటబుల్స్ అండి, అమెరికన్స్ ఎక్కువగా తింటారు. సో నేను అలా ఎల్లో జుక్ని, ఈ గ్రీన్ జుక్ని కూడా పెట్టాను. ఈ రెండు అయితే చాలా బాగా వచ్చేవండి మాకు. జూన్ జూలైలో ఇవి ఎక్కువ హార్వెస్ట్ చేసుకున్నాము. ఆ తర్వాత తర్వాత ఇంకా నెక్స్ట్ సొరకాయలు, చిక్కుడుకాయలు ఇవన్నీ బాగా ఎక్కువ స్టార్ట్ అయ్యాయి. టమాటోస్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి. సో అలా అలా ఎవ్రీ మంత్ మాకు ఇలా ఎంగేజ్ అవుతూనే ఉంది, హార్వెస్ట్లు బాగా జరిగాయి. సో ఇవండి పర్పుల్ చిక్కుడు. ఇవి ఇంకా పాదులు పాకకముందే చాలా వరకు బాగా వచ్చాయి. పాకకముందే ఇలా ఇన్ని కాయలు వచ్చేవి, బాగానే హార్వెస్ట్ చేసుకునే వాళ్ళము. ఆ తర్వాత కొన్ని బ్రాకోలీ కూడా హార్వెస్ట్ చేసుకున్నానండి ఆ రోజు.
బ్రాకోలీ అయితే ఇలా మనం కట్ చేసిన తర్వాత రాకపోవడం అలా ఏముండదు. సైడ్ బ్రాంచెస్ నుంచి మనం కట్ చేసిన దగ్గర మళ్ళీ సైడ్ బ్రాంచెస్ నుంచి కొంచెం కొంచెం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. బ్రాకోలీ అయితే హెల్త్కి చాలా మంచిది. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి కానీ కొంచెం కేర్ తీసుకుంటే చాలా ఎక్కువ హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో నేనైతే మిగతా వెజిటబుల్స్ మీద కొంచెం కేర్ ఎక్కువ తీసుకొని ఇది ఎక్కువ హార్వెస్ట్ చేయకపోవడం వల్ల ఇప్పుడైతే విత్తనాలు చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి దానివల్ల. సో మేము ప్లాన్ చేసుకున్న బట్టి పెట్టిన స్టార్టింగ్లో ఆకుకూరలు ఫస్ట్ హార్వెస్ట్ చేసుకున్నాము. తర్వాత ఈ ఎల్లో జుకినీ, గ్రీన్ జుకినీ ఇవి అయితే రెడీ అయిపోయాయి. ఆ తర్వాత నుంచి రెగ్యులర్గా మనము మన ఇండియన్ వెజిటబుల్స్ టమాటోస్, చిల్లీస్, వంకాయలు, సొరకాయలు ఇవన్నీ అలా హార్వెస్ట్లు అయితే బాగా వచ్చాయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫీడ్బ్యాక్ చెప్పండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.